Hello
Hello,
sir, good morning sir.
good morning madam.
Sir, నా పేరు Bharati sir, behalf of SBI card నుంచి కాల్ చేస్తున్నామండి.
చెప్పండి madam.
Sir, 1 minute sir, చెప్తానండి.
మ్మ్హ.
మిస్టర్ ఈశ్వరరావు గారా మాట్లాడుతున్నది?
అవును మేడం, నేను ఈశ్వరరావు మాట్లాడుతున్నాను.
ఈ కాల్ వచ్చేసి రికార్డింగ్ క్రెడిట్ కార్డు సర్వీస్ payment గురించి.
మ్మ్హ.
సార్, బిల్ జనరేట్ అయింది, 13 బిల్ జనరేట్ అయింది సార్ మొన్ననే. So second payment due date outstanding amount ₹1,26,958.
Okay okay. మ్మ్హ.
Due amount ₹26,073 sir.
మ్మ్.
Sir, నిన్న కూడా 14th చెప్పారు, నెక్స్ట్ మంత్ పే చేస్తానని చెప్పారు.
అవును.
బట్ కార్డు మీద 2 మంత్స్ నుంచి కంటిన్యూగా డిలే చేస్తూ వస్తున్నారు. నవంబర్ మంత్ది ఎప్పుడు పే చేశారు అంటే మీరు
మ్మ్.
నవంబర్ మంత్ డిసెంబర్ మంత్లో కట్టారు.
మ్మ్.
డిసెంబర్ మంత్ది ఇప్పుడు పేమెంట్ పే చేసిన జనవరి 10th డేట్న పేమెంట్ పే చేశారు.
ఓకే
మళ్ళీ జనవరి 2nd due date cross చేసిన అమౌంట్ ఉంది సార్ ఇంకా.
మేడం, నెక్స్ట్ మంత్ చేస్తాను మేడం నేను.
సార్, నెక్స్ట్ మంత్ వరకు ఉంటే మళ్ళీ సిబిల్కి ఇంపాక్ట్ అవ్వచ్చు. డైలీ కాల్స్ వస్తూనే ఉంటాయి, కాల్స్ రెస్పాండ్ అవుతూనే ఉండాలి సార్.
ఇప్పుడు మీరు కాల్ చేసినారు మేడం, మీరు ఇప్పుడు కాల్ చేసినారు, రెస్పాండ్ అయ్యానా కాలేదా?
ఇంకా 15,000. సార్, రెస్పాండ్ అయినా కూడా పేమెంట్ కూడా రిసీవ్ అవ్వాలి సార్. డైలీ కాల్స్ వస్తాయి, పేమెంట్ రిసీవ్ అయిపోయింది అనుకోండి.
నెక్స్ట్
లేదా ఇప్పుడు జనవరి 2వ తేదీ డ్యూ డేట్ క్రాస్ చేసిన అమౌంట్ ₹17,112 కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఉన్నా కూడా ఈసారికి పే చేసుకునేయండి. మళ్ళీ నెక్స్ట్ మంత్లో వచ్చే అమౌంట్ రిమైనింగ్ అమౌంట్ ఏది ఉంటుందో అది క్లియర్ చేసుకునేసి తర్వాత మళ్ళీ ఎవరి దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకుంటారో వాళ్ళకి తిరిగి ఇచ్చేయండి.
అయితే
అప్పుడు మీకు కూడా కాల్స్ రావు కదా.
నేను ఏమంటున్నానంటే నెక్స్ట్ మంత్ చేస్తాను. మీ ఇంట్రెస్ట్, లేట్ ఫీజ్ ఛార్జెస్ ఏది ఉన్నాయి అన్నీ చేసేస్తా.
సార్, నెక్స్ట్ మంత్ వరకు ఇంకా టైం లేదు సార్.
అంటే టైం ఎవరికి లేదు, మీకు లేదా, నాకు లేదా, లేకుంటే బ్యాంక్కి లేదా?
ఎవరికీ లేదు సార్. ఒక్కసారి డ్యూ డేట్ క్రాస్ చేశారు అంటే ఎవరికి కూడా ఏ పర్సన్కి కూడా టైం లేదు. డైలీ కాల్స్ వెళ్తూనే ఉంటాయి. ఇంకా ఆ డిలే చేసినకి కాల్స్ వెళ్తూ ఉంటాయి.
మేడం మీ పేరు?
అది కాక మీ డ్యూ డేట్ క్రాస్ చేసినందుకు లేట్ ఫైన్ ₹1,400 యాడ్ అయింది ఇది.
మీ పేరు? మీ సరే సరే, మీ పేరు?
నా పేరు భారతి సార్.
భారతి. భారతి, మీరు ఇప్పుడు బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నారా లేకుంటే మళ్ళీ ఏజెన్సీ నుంచా?
చెప్పండి. మేము మాట్లాడుతుంది కలెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి సార్.
కలెక్షన్ డిపార్ట్మెంట్ పేరు చెప్పండి ఒకసారి నాకు.
Collection behalf of SBI card అని మెన్షన్ చేశాను కదండి సార్.
ఓకే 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 ఓకే, కరెక్టే, కానీ పేరు చెప్పండి దానికి. ఒకటి కలెక్షన్ డిపార్ట్మెంట్ది ఒక పేరు ఉంటుంది కదా, పేరు చెప్పండి.
ఏం పేరు ఉంటుంది చెప్పండి?
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారో ఆ ఆఫీస్ పేరు చెప్పండి.
ఏజెన్సీనే కదండి సార్.
అవి పర్సనల్ సార్, అవి చెప్పకూడదు. ఇక్కడ మేము బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నది మీకు.
పర్సనలా? నేను మీది ఏమైనా ఇన్స్టా ఐడి అడుగుతున్నానా, లేకుంటే వాట్సాప్ నెంబర్ అడుగుతున్నానా, లేకపోతే ఫేస్బుక్ ఐడి అడుగుతున్నానా?
అవును, బెంగళూరు నుంచి కాల్ చేస్తాను
పర్సనల్ అంటున్నారు.
సార్. మేమైతే ఇక్కడ మీకు కాల్ చేస్తాం, ఇక్కడ బెంగళూరు సార్, బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నది మీకు.
అవును మేడం, మీరు కాల్ చేస్తున్నారు కదా, మీరు బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నారా లేకుంటే మళ్ళీ ఏజెన్సీ నుంచి కాల్ చేస్తున్నారా అని అడుగుతున్నా.
ఓకే. ఏజెన్సీ నుంచే కాల్ చేస్తున్నది సార్.
ఏజెన్సీ పేరు చెప్పండి ఒకసారి.
సార్, ఇప్పుడు పేమెంట్ గురించే కదా మేము అడుగుతున్నది.
మేడం నేను కూడా ఏజెన్సీ గురించి అడుగుతున్నా మేడం.
మీరు నెక్స్ట్ వరకు టైం లేదని చెప్పాము కదండి సార్.
సరే మేడం, ఏజెన్సీ <clears throat> madam నేను ఏజెన్సీకి వచ్చి మాట్లాడతాను.
అడ్జస్ట్మెంట్ చేసుకొని డ్యూ అమౌంట్ అయినా పే చేయాలి అనేసి.
ఏజెన్సీ పేరు చెప్పండి.
అవి మాకు అవంతా డీటెయిల్స్ లేవు సార్.
ఎందుకు లేవు మేడం? ఇప్పుడు మీరు ఇవి అన్నీ చెప్పారు మేడం, నా గురించి అన్ని డీటెయిల్స్ అన్నీ చెప్పారు, నేను ఎప్పుడు పే చేసా చెప్పారు, ఎప్పుడు చేయాల్సింది చెప్పారు, అన్నీ చెప్తున్నారు.
అవంతా డీటెయిల్స్ లేవు సార్. మేము కలెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాం సార్.
ఓకే మేడం, వర్క్ చేస్తున్నారు, నేను కాదంటలేను. మీ ఏజెన్సీ పేరు చెప్పండి ఒకసారి నాకు.
చెప్తున్నాను కదా మీకు, ఇప్పుడు టైం లేదు అని చెప్పాము.
ఎందుకంటే నా దాంట్లో మేడం ఒక్క నిమిషం మేడం, నా దాంట్లో ఫ్రాడ్ అని వస్తుంది నంబరు.
అవైతే మాకు ఇక్కడ డీటెయిల్స్ ఏం చూపించవు. సిస్టమ్ ఆటోమేటిక్ కాల్ ఆటోమేటిక్గా కాల్స్ కనెక్ట్ అవుతూనే ఉంటాయి సార్.
ఓకే మేడం, మీ ఏజెన్సీ పేరు చెప్పండి.
మా ఏజెన్సీ పేరు అంటే కలెక్షన్ డిపార్ట్మెంటే. ఇంకొక పేరు ఉంటే నాకు తెలియదు అవి.
కాదు మేడం, చెప్పనీకి ఏమైంది మేడం? ఎందుకు భయపడుతున్నారు మీరు ఏజెన్సీ పేరు చెప్పనీకి? నాకు అర్థం కాదు.
సార్, ఏజెన్సీ పేరు అయితే మీరు ఒకసారి కస్టమర్ కేర్కి కాల్ చేయండి. ఇంకా ఎక్కడి నుంచి కాల్ చేసినా వాళ్ళు చెప్తారు.
కస్టమర్ కేర్తో నేను ఆల్రెడీ మాట్లాడినా నేను వాళ్ళతోటి, వాళ్ళు చెప్పారు మీరు అడగండి చెప్తారు వాళ్ళు అని చెప్పారు మేడం. ఆల్రెడీ నేను ఇవన్నీ చేసి వదిలిపెట్టిన. కస్టమర్ కేర్తో మాట్లాడిన తర్వాతనే మీతో మాట్లాడుతున్నా నేను. అయితే ఎవరైతే మీకు కాల్ చేస్తారో కస్టమర్ కేర్ వాళ్ళు ఏమన్నారంటే, ఎవరైతే మీకు కాల్ చేస్తారో ఏజెన్సీ పేరు అడగండి సార్, వాళ్ళు చెప్తారు, మీకు కావాలంటే ఎంప్లాయీ కూడా మీరు అడగవచ్చు, వాళ్ళు చెప్తారు అని చెప్పారు నాకు.
లేదు సార్, మా అయితే కాల్స్ అయితే
ఏజెన్సీ పేరు చెప్పండి.
లేదు సార్, అవంతా చెప్పడానికి లేదు sir. Thank you sir.
ఎందుకు ఎందుకు madam?
Next okay, thank you sir. Next call cut చేయండి సార్.
మేడం ఎందుకు చెప్పనీకి లేదు మేడం? ఎవరు చెప్పారు మీకు చెప్పకూడదు అని? ఏజెన్సీ ఓనర్ చెప్పిండా, లేకుంటే మేనేజర్ చెప్పిండా, లేకుంటే మీరు సొంతంగా డిసిజన్ తీసుకుంటున్నారా చెప్పకూడదు అని? మేడం మాట్లాడండి మేడం, నాకు తెలుసు మీరు లైన్లో ఉన్నారు, చెప్పండి ఒకసారి. మీరు వినబడుతుందా మీకు? నేనైతే డిస్కనెక్ట్ చేయను మేడం, మీరు ఎంతసేపు దాకా ఉంటారో నేను కూడా చూస్తాను కాల్లో. హలో, మాట్లాడండి మేడం, మాట్లాడండి. మీరు మాట్లాడకపోతే నేను ఎస్కలేషన్ పెట్టాల్సి వస్తుంది, నేను చెప్తున్నా. మరి ఎస్కలేషన్ పెడితే చాలా, మీ పేరుంది, నా అకౌంట్ నెంబర్ ఉంది, అంత ఉంది దీంట్లో, మీరు ఇబ్బందులు పడతారు. మాట్లాడతారా మాట్లాడరా?
మేడం మీరు ఉన్నారా లేరా లైన్లో? మేడం సరే చూద్దాం మేడం, ఎంతసేపు దాకా నేను మీరు లైన్లో ఉంటారో నేను కూడా చూస్తాను. కాల్ టైం పెంచడానికి మీరు మ్యూట్లో పెట్టి పెట్టేసారు కదా, నాకు తెలుసులే. మీ కాల్ టైం కోసమే మీరు పెట్టారు ఇంతసేపు, అవునా కదా? సరే.
Hello,
Hello,
good morning sir.
very very good morning. ఎవరు?
Mister Yamana Eswararao గారేనా మాట్లాడుతున్నది?
అవును.
Thank you sir, నేను కన్ఫర్మ్ చేసుకున్నందుకు. నా పేరు Deepa sir, behalf of SBI card నుంచి కాల్ చేస్తున్నాను క్రెడిట్ కార్డ్ పేమెంట్ గురించి. సార్ మీకు బిల్ జనరేట్ అయింది వచ్చి 13 సార్, పేమెంట్ డ్యూ డేట్ వచ్చి 2nd. మీ అవుట్స్టాండింగ్ అమౌంట్ వచ్చి 1,26,958 రూపీస్ ఉంది సార్. టోటల్ అమౌంట్ డ్యూ వచ్చి 26,773 రూపీస్ అనేది పెండింగ్ ఉంది. సో లాస్ట్ మంత్ అమౌంట్ వచ్చి ఇక్కడ 17,112 రూపీస్ అనేది పెండింగ్ ఉంది సార్. హలో,
చెప్పండి చెప్పండి, నేను వింటున్నా మేడం, మీరు చెప్పండి. మీరు అయిపోయినాక నేను మాట్లాడతా.
ఓకే సార్. ఇక్కడ మీకు లాస్ట్ మంత్ ఆన్ టైంలో పేమెంట్ అనేది క్లియర్ చేసుకోకపోవడం వల్ల లేట్ పేమెంట్ ఛార్జెస్ వచ్చి 1,400 అనేది యాడ్ అయింది సార్. GST వచ్చి 750 రూపీస్ యాడ్ అయింది. ఫినాన్షియల్ ఛార్జెస్ వచ్చి ఒక నిమిషం సార్. ఫినాన్షియల్ ఛార్జెస్ వచ్చి 626 రూపీస్ యాడ్ అయింది సార్. ఈఎంఐ ఆప్షన్ అనేది పెట్టుకున్నారు కదా సార్, దానికి ఇంట్రెస్ట్ ఆన్ ఈఎంఐ వచ్చి 1,282 రూపీస్ యాడ్ అయింది సార్. మొత్తం టోటల్ వచ్చి 4,220 రూపీస్ అనేది యాడ్ అయింది.
ఓకే
పేమెంట్ ఇంకా క్లియర్ చేసుకోలేదు.
మేడం, నేను నెక్స్ట్ మంత్ చేస్తాను మేడం. ఈ మంత్ కొంచెం ఫండ్ ఇష్యూ ఉంది,
ఎందుకు సార్, ప్రాబ్లం ఏమైంది
పైసలు లేవు madam.
Sir? Sorry sir, next month వరకు టైం లేదు. ఎందుకంటే ఆల్రెడీ డ్యూ డేట్ క్రాస్ అయిపోయింది సార్. లాస్ట్ మంత్ 22వ తేదీ కట్టాల్సిన అమౌంట్ కట్టలేదు. అట్లీస్ట్ మినిమం అమౌంట్ అన్నా క్లియర్ చేయండి సార్.
లేదు మేడం, లేదు కాబట్టే పేమెంట్ చేయలేదు మేడం. ఉంటే నేను పేమెంట్ చేస్తుండే కదా
సార్ బట్ ఎవరో ఒకరి దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలన్నా పేమెంట్ చేసుకోండి సార్.
మేడం. ఇప్పుడు
ఎందుకంటే మళ్ళీ ఒక నిమిషం చెప్పేది వినండి, లేట్ చేస్తే మీ సివిల్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది కదా సార్, ట్రాక్ హిస్టరీ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది కదా.
మేడం ఆల్రెడీ నా సివిల్ అయినా సూసైడ్ చేసుకుంది మేడం. మొన్ననే పాయిజన్ తాగింది, పాయిజన్ తాగి సూసైడ్ చేసుకుంది.
ఏం సార్
మొన్ననే ఆ సివిల్ పాయిజన్ తాగి సూసైడ్ చేసుకుంది మేడం, చచ్చిపోయింది. లేదు ఇప్పుడు బొంద పెట్టేసిన ఆ సివిల్ని.
ప్రాబ్లం ఏంటి సార్, ఏం ఇష్యూ మీకు, ఎందుకు delay చేస్తున్నారు
Money problem madam,
sir? ఎవరో ఒకరి దగ్గర అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి కదా సార్. ఇప్పుడు amount
festival problem madam, festival problem madam. Festival ఉంది కదా, ఫెస్టివల్కి ఎవరు ఇస్తలేరు.
సార్ ఒక నిమిషం. సరే సార్, వన్ సెకండ్ సార్, ఒక నిమిషం నేను చెప్పేది సార్. ఇప్పుడైతే ఓకే సార్, బట్ 2వ తేదీ నుంచి కాల్ వస్తుంది కదా సార్, 2వ తేదీ లోపల పేమెంట్ చేసుకొని ఉండాలి కదా మీరు.
నెక్స్ట్ మంత్ చేద్దాం.
సరే సార్, నెక్స్ట్ మంత్ వరకు టైం లేదు సార్,
అంటే టైం ఎవరికి లేదు, నాకు అదే అర్థం కాదు. టైం లేదు అంటున్నారు కానీ ఎవరికి లేదు? మీకు లేదా, నాకు లేదా?
టైం లేదు సార్. సార్ ఇప్పుడు ఫెస్టివల్, ఒక నిమిషం సార్, మీకు కార్డు ఇచ్చినప్పుడు యూజ్ చేసుకుని టైం టు టైం కట్టుకోమని చెప్పే కదా సార్.
ఎవరికి లేదు.
సో ఇష్యూ ఉంది అన్నారు, బట్ అట్లీస్ట్ రెండో సార్ ఇప్పుడంటే ఫెస్టివల్ సార్, మళ్ళీ అంతకుముందు అన్న కట్టుకొని ఉండాలి కదా సార్.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు. అంతకుముందు హెల్త్ ఇష్యూ ఉండే మేడం, హెల్త్ ప్రాబ్లం ఉండే.
హలో, పేమెంట్ ఎప్పుడు చేస్తారు సార్?
చెప్. నెక్స్ట్ మంత్
నెక్స్ట్ మంత్ ఎప్పుడు సార్?
మీరు నాకు 25 తారీఖు తర్వాత కాల్ చేయండి.
సారీ సార్, నెక్స్ట్ మంత్ 25వ తేదీ వరకు టైం లేదు సార్, ఓకేనా? 13 మళ్ళీ బిల్ జనరేట్ అవుతుంది. Last month due date already cross అయిపోయింది.
సరే, మీరు 14th call చేయండి మేడం.
ఇప్పుడు ఒక నిమిషం, one second, one second.
14th call.
13 bill generate అవుతుంది సార్. సెకండ్ డ్యూ డేట్ వస్తుంది మళ్ళీ. లాస్ట్ మంత్ డ్యూ డేట్ కట్టలేదు, మళ్ళీ ఈ మంత్ సెకండ్ అనేసి, ఈ మంత్ సెకండ్ కదా పేమెంట్ చేయను అనేసి అని చెప్తున్నారు. 14 కాల్ చేయమంటున్నారు. ఇప్పుడు 2 మంత్స్ అమౌంట్ అనేది పెండింగ్ ఉంది సార్ మీది. 26,073 రూపాయలు పెండింగ్ ఉంది అమౌంట్. టైం లేదు sir, at least minimum amount అనేది క్లియర్ చేయండి sir.
ఓకే, లేదు మేడం, అర్థం చేసుకోండి మీరు.
Sorry sir,
మీరు మన మేడం మీకు ఒక విషయం చెప్పాలనా? మీరు ఎందుకు అర్థం చేసుకోరు? ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, మీరు ఎందుకు అర్థం చేసుకోరు? అరే లేదేమో నెక్స్ట్ మంత్ కడతాడేమో అని మీరు ఎందుకు అర్థం చేసుకోరు?
sir already 1 month due date already cross అయిపోయింది సార్.
ఇంకొక 1 మంత్ చేద్దాం మేడం, ఏదేముంది, నేనే కదా
ఏమేముంది సార్? ఒక నిమిషం సార్, మీ కార్డు ఇచ్చింది ఎందుకు సార్? మీ కార్డు ఇచ్చింది ఆన్ టైంలో కట్టాలి, వాడుకునేకి కాదు సార్, ఆన్ టైంలో కట్టాలనేసి అని కార్డు ఇచ్చింది, ఓకేనా?
వాడుకోనికి.
అమౌంట్ యూజ్ చేసుకున్నప్పుడు టైం టు టైం కట్టాలా. 2వ తేదీలోపు last month due date cross చేశారు. ఆ అమౌంట్ అని ఇప్పుడన్నా కట్టాలి కదా సార్. నేను అడుగుతున్న మినిమం అమౌంట్. మళ్ళీ నెక్స్ట్ మంత్ 25th 13 14 చేయండి అది ఇది అని మాట్లాడుతున్నారు. టైం లేదు సార్. 1 మంత్ అమౌంట్ అన్నా క్లియర్ చేయండి.
సరే, ఒక పని చేయండి, ఒక 10,000 రూపాయలు నా అకౌంట్లో వేయండి, నేను కట్టేసి మీకు నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను.
నేను ఎందుకు వేయాలి సార్? ఒక నిమిషం, నేను ఎందుకు వేయాలి సార్? మీరేమన్నా నాకు ఇచ్చేస్తారా సార్?
ప్రెషర్ మీకుంది కదా మేడం, నాకు లేదు కదా.
ఒక్క నిమిషం, అమౌంట్ ఏం టెన్షన్ సార్?
ప్రెషర్ మీరు టెన్షన్ పడుతున్నారు, నేను టెన్షన్ పడుతున్నానా?
ఏం టెన్షన్ సార్?
నాకు టెన్షన్ లేనిది మీకు టెన్షన్ పడుతున్నారు మీరు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా టెన్షన్ పడుతున్నారు మీరు.
పే చేస్తే మీ సిస్టమ్ కనెక్ట్ అవుతుంది సార్, మీ ట్రాకింగ్. ఒక నిమిషం, ఒక నిమిషం సార్. కార్డు యూజ్ చేసుకున్నప్పుడు టైం టు టైం కట్టాలా, ఓకేనా సార్?
నా
మరి కార్డు ఎందుకు ఇచ్చేసుకున్నారు సార్? ఒక నిమిషం, అమౌంట్ లేనప్పుడు కార్డు ఎందుకు ఇచ్చేసారు?
మేడం అమౌంట్ లేదు కాబట్టి కార్డు యూజ్ చేసుకున్నాం కదా మేడం. అమౌంట్ అంటే మీ కార్డు ఎందుకు యూజ్ చేస్తాం మేము
మరి కార్డు యూజ్ చేశారు కదా, మరి కట్టాలి కదా సార్. కార్డు యూజ్ చేసినప్పుడు కట్టుకోవాలి కదా.
మేడం? లేదు మేడం, ఇప్పుడు
ఒక నిమిషం, లేదు కదా సార్, మినిమం అమౌంట్ అన్నా క్లియర్ చేయండి ఇప్పుడు.
ఒక్క రూపాయి లేదు, కట్టను కూడా. చెప్పు ఇప్పుడు.
ఎందుకు కట్టుకోరు సార్?
లేదమ్మా తల్లి, లేదమ్మా, ఉంటే నేను కట్టనా?
ఎందుకు కట్టుకోరు సార్? మరి కార్డు ఎందుకు ఇచ్చేస్తారు? మళ్ళీ లేనప్పుడు కార్డు ఎందుకు సార్?
లేదు కాబట్టి ఇక్కడ యూజ్ చేసినా కదా.
ఇష్టం వచ్చినట్లల్లా కార్డు యూజ్ చేస్తారు.
ఇదేమన్నా లాజికా ఏమన్నా?
యూజ్ చేసినప్పుడు టైం టు టైం కట్టాలి కదా సార్.
నెక్స్ట్ మంత్ కడతా, ఇంట్రెస్ట్తో సహా కడతా.
నెక్స్ట్ మంత్ వరకు టైం లేదు సార్.
ఎవరికి లేదు, మీరు ఏమైనా చచ్చిపోతురా?
సార్ టైం లేదు సార్, నెక్స్ట్ మంత్ వరకు టైం లేదు.
అరే ఎవరికి లేదు time.
Already last month due date cross చేసేసారు సార్, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది. ఈ మంత్ బిల్ జనరేట్ అవుతుంది, మళ్ళీ 13 వస్తే మళ్ళీ బిల్ జనరేట్, థర్డ్ బిల్ జనరేట్ అవుతుంది మీకు.
దీన్ని నేను నెక్స్ట్ మంత్ పేమెంట్ చేస్తా, సరేనా?
సారీ సార్, టైం లేదు సార్.
అర్థం చేసుకోమ్మా. ఏం పేరు మీ పేరు?
సారీ సార్, టైం లేదు. బ్యాక్ టు బ్యాక్ కాల్ అనేది.
మీ పేరు?
నా పేరు దీపా సార్.
మీ పేరు? మీకు ఒక విషయం చెప్పాలన్నా, బ్యాక్ టు బ్యాక్ కాల్ చేస్తే నా దాంట్లో back to back call block చేయడానికి ఆప్షన్ ఉంటుంది నా ఫోన్లో.
మీరే పర్లేదు సార్, మీరు బ్లాక్ చేసిన ఒక నెంబర్ అంటే బ్లాక్ చేస్తారు సార్. చెప్పండి, ఇక్కడ పేమెంట్ ఈ సిస్టమ్. ఒక నిమిషం చెప్పండి.
మీకు ఒక విషయం చెప్పాలనా, మీది ముందే స్పామ్ నెంబర్ వస్తుంది.
1 మినిట్ సార్, ఇది
ఒక్క నిమిషం అమ్మా తల్లి, నేను చెప్పేది నువ్వు ఫస్ట్. మీ నంబర్లు అన్నీ స్పామ్ నెంబర్లు వస్తాయి. అన్నోన్ నెంబర్ బ్లాక్ అనే ఆప్షన్ ఉంటుంది ఫోన్లో, అది పెట్టేస్తే అయిపోయా, మీ కాల్స్ ఏం రావు.
సిస్టమ్ జనరేటెడ్ ఒక నిమిషం సార్, ఇది సిస్టమ్ జనరేటెడ్ కాల్స్ ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది, ఓకేనా సార్?
అవునా? అంతేనా? ఇప్పుడు మీరు బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నారా?
Yes sir.
Bank నుంచే?
SBI. Hello, మేము బిఎఫ్ ఆఫ్ ఎస్బీఐ కార్డు నుంచి కాల్ చేస్తున్నాం సార్. కలెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
మీ ఏజెన్సీ పేరు చెప్పండి, పేరు చెప్పండి, మీ కలెక్షన్ డిపార్ట్మెంట్ పేరు చెప్పండి, ఆఫీస్ పేరు చెప్పండి, మీ ఏజెన్సీ పేరు చెప్పండి.
హలో, మాది బెంగళూరు బ్రాంచ్ సార్.
ఏజెన్సీ పేరు చెప్పండి.
సార్ నా పేరే దీప సార్ నేను చెప్తున్నాను.
ఏజెన్సీ పేరు ఇప్పుడు మీరు ఏడ కూర్చొని అయితే సిస్టమ్ కూడా కూర్చొని అయితే మాట్లాడుతున్నారు, ఆ ఏజెన్సీ పేరు చెప్పండి.
నేనే సార్ ఏజెంటు అని చెప్తున్నా.
ఏజెన్సీ పేరు చెప్పండి. ఏజెన్సీ పేరు చెప్పండి. ఇప్పుడు మీరు ఎక్కడ ఆఫీస్ పేరు చెప్పండి, మీది బీపీఓ పేరు చెప్పండి,
ఒక నిమిషం లైన్లో ఉన్నాను సార్.
మీ బీపీఓ పేరు చెప్పండి. మ్యూట్లో పెడతారు.
సార్ హలో, కాల్ కనెక్ట్, ఒక్క నిమిషం సార్, కాల్ డిస్కనెక్ట్ చేస్తాను.
చెప్పండి మీ బీపీఓ పేరు చెప్పండి మేడం.
ఒక్క నిమిషం, కాల్ కాల్ బ్యాక్ అరేంజ్ చేస్తున్నాను.
మేడం మీ బీపీఓ పేరు చెప్పండి.